అండి, ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మొన్న బ్యాంకులో బంగారం dongatanam జరిగినప్పుడు Rbi కొత్త రూల్స్ అని బయటకు వచ్చినాయి. లాకర్లో సొమ్మంతా ఎత్తుకుపోయారు, డబ్బు ఎత్తుకుపోయారు, అన్నీ అయిపోయినాయి. సేమ్ సినిమాలో చూపించిన విధంగా dongatanam జరిగింది. ఇప్పుడు Rbi రూల్స్ ఏంటి అంటే, మీ అందరికీ తెలిస్తే నాకు కూడా చెప్పండి, నాకు కొత్తగా తెలుసు కాబట్టి మీకు మీకు తెలిస్తే బాగుంటుందని చెప్తున్నాను. లాకర్లో ఉన్న బంగారం పోతే మాత్రం వాళ్ళు గ్యారంటీ ఇవ్వరు. ఎంత బంగారం లాకర్లో పెట్టిన వస్తువులు ఏవి పోయినా సరే బ్యాంక్ అధికారులకు సంబంధం లేదు. ఓన్లీ మనం తాకట్టు పెట్టిన లోన్ తీసుకుంటే బంగారం పెట్టి gold పెట్టి ఆ దానికే సంబంధం తప్ప మేము ఎటువంటి పరిస్థితుల్లోనూ తాకట్లో ఉన్న బంగారానికి డబ్బులు ఇస్తాము, దానికి హామీ ఉంటాము తప్ప మీరు లాకర్లలో ఏ వస్తువులు పెట్టుకున్నా మాకు సంబంధం లేదు అని చెప్తున్నారు Rbi రూల్స్ ప్రకారం. ఇది మీ అందరికీ తెలుసా? నాకైతే తెలియదండి బాబు. అదే మనం బంగారం ఇంట్లో అన్నా పెట్టుకుంటే ఒక పని అమ్మాయి కాపలా ఉంటుంది, మన ఊరు వెళ్తే డ్రైవర్ అన్నా ఉంటాడు, తెలిసిన వాళ్ళన్నా ఉంటారు. ఎక్కడో బ్యాంకులో లాకర్లో ఉంది కదా సేఫ్గా అంటే, మన జరిగిన బ్యాంకు కూడా ఊరు చివరి ఎక్కడో పది ఎకరాల్లో ఒక బ్యాంక్ ఒకటి ఉంది, దాంట్లో మరి అంత బంగారం జనం ఎందుకు పెట్టుకున్నారో నాకైతే తెలీదు. సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉండరు, గేట్లు వేసేవాళ్ళు కూడా ఉండరు. ఇప్పుడు మనం ఎవరో ఒకళ్ళం లాకర్లో పెట్టుకున్న వాళ్ళం రోజుకు ఒకళ్ళు చప్పునన్న వెళ్ళి ఆ బ్యాంకుల దగ్గర పడుకోండి నా మాటిని. లేకపోతే లాకర్లో పెట్టుకున్నాం కదా అని చెప్పి సేఫ్గా ఇన్నాళ్ళు మట్టి చక్కగా ఏసీలు వేసి దుప్పటి కట్టుకుని పడుకుంటున్నాం. నా మాట విని లోన్లు ఉన్నవాళ్ళు లేకపోతే తాకట్లో ఉన్నవాళ్ళు మనశ్శాంతిగా ఉండండి. లాకర్లో ఉన్నవాళ్ళు మాత్రం రోజుకొకళ్ళు వెళ్ళి అందరూ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి బ్యాంకుల్లో ఎవరైతే లాకర్స్ ఉన్నాయో రోజుకొకళ్ళు మాత్రం గస్తీ తిరుగుతూ మీ బంగారాన్ని మీరే అక్కడ ఉండి కాపాడుకుంటూ ఉండండి. ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోమాకండి. అలాంటి రోజులు కూడా మనకు వచ్చాయి Rbi రూల్స్ ప్రకారం. ఇంకోటి, బంగారం మాకు సంబంధం లేదు అంటే మన చేత లాకర్లో పెట్టించుకున్నప్పుడు ఒక రికార్డు బుక్ ఉంటుంది, దాంట్లో రాస్తారు ఏం పెట్టారో ఆ రోజు, ఏం తెచ్చామో, ఒక గొలుసు పెట్టామండి, ఒక ఉంగరం పెట్టామండి, నాలుగు గాజులు పెట్టామండి అని రాయించుకుని కింద మన చేత సంతకం పెట్టించుకుంటారు. మరి అదే దేనికంటారు చెప్పండి? మాకు ఎలాంటి సంబంధము లేదు అంటే ఎలా చెప్పండి? తీసుకెళ్ళేటప్పుడు కూడా ఏం తీసుకెళ్తున్నామో ఎవరు చెప్తున్నారు, సైలెంట్గా వెళ్ళిపోతున్నారు, రేపు అన్నిటికీ మేము ఎక్కడి నుంచి కడతాము అని చెప్పి అడుగుతున్నారు వాళ్ళు. నా మాట విని రోజుకొకళ్ళు చొప్పున బ్యాంక్ దగ్గర వాచ్మెన్ డ్యూటీలు చేసుకుంటే పోతుంది అనిపిస్తుంది. అందుకని దాని బదులు ఎవడికి వాడి ఇంట్లో పెట్టుకోవడము, ఊర్లు వెళ్తుంటే మీతో పాటే తీసుకెళ్ళిపోవడము, ఏదో ఒకటి చేయండి. ఓకేనా? బాయ్ అండి. మీకేమన్నా లాకర్ల గురించి తెలిస్తే నాకు కూడా చెప్పండి. దొంగలకి భయపడి మనం లాకర్లో దాచుకుంటే బ్యాంకు వాళ్ళకి భయపడి మనం ఎక్కడ దాచుకోవాలి, RBIకి భయపడి ఎక్కడ దాచుకోవాలి అనేది కూడా ఆలోచించుకుందాం. లేదంటే మన బ్యాంకులకి మనమే కాపలా కాసుకుందాం. ఓకేనా? బాయ్ అండి.